మన యొక్క విధానాలు ఎలా ఉంటాయంటే, మనకు నచ్చిన వాక్యాలు ఏవో సెలెక్ట్ చేసుకుని ఏంటి అందులో అవన్నీ ప్రింట్ చేసుకుంటాం. అవి ప్రింట్ చేసిన తర్వాత మళ్ళీ అందులో సెలెక్ట్ చేస్తారన్నమాట. ఏదన్నా కొద్దిగా అటు ఇటుగా ఉన్నట్లయితే అవన్నీ తీసేసి ఇంకా మంచి అన్నీ తీసుకొచ్చి అక్కడ పెడతాం. అవి వాగ్దానం కార్డులను తీసుకుని ఆహా దేవుడు నాకు ఈ సంవత్సరం ఇది చేసేస్తాడని అదొక చెప్పే కదా 31వ తారీఖు రాత్రి ఇదే అవి ఒక ప్రిడిక్షన్ లాగా మనం ఫీల్ అవుతూ ఉంటాం. అవి వాగ్దానాలు. ఇక ఈ వాగ్దానాలు మంచి అన్నీ ఎక్కడ ఉంటాయి? పాత నిబంధనలో ఉంటాయి. నేను ఇదిగో నీ గంపని నేను ఆశీర్వదిస్తాను, నీ పొలాన్ని ఆశీర్వదిస్తాను, నీకు ఇంకోటి ఇంకోటి ఇవన్నీ అయినా మంచిదే. ఆ కాంటెక్స్ని బట్టి తీసుకోవాలి. అవన్నీ మనకు తెలుసు, ఇన్ని సంవత్సరాలుగా నేర్చుకుంటూ ఉన్నాం. కానీ బైబిల్లో ఒక ఇదండి సీక్వెన్షియల్గా ఏం జరుగుతుందో చాలా స్పష్టంగా చెప్తాం. యేసుక్రీస్తు రాబోతున్నాడు, పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, అంత్యకాలంలో అపాయకరమైన కాలాలు రాబోతున్నాయి. 2022వ సంవత్సరంలో ఏది జరిగినా జరగకపోయినా మరింత 2021వ సంవత్సరం కంటే మరింత అపాయకరమైన కాలంగా ఉండబోతుంది. ఎందుకు? ఆయన రావడానికి ఇంకా దగ్గర అయింది కనుక కాలం. అంత్య దినములలో అపాయకరమైన కాలాలు వస్తాయి. ఈ అంత్య దినాలు అని మనం నమ్మినప్పుడు ఇంకా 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 అపాయకరమైన కాలాలే. సో ఏం చేయాలి? అపాయకరమైన కాలాలు వస్తే సిద్ధపడాలి, మన విశ్వాసాన్ని బలోపేతం చేసుకోవాలి, వాక్యంలో బలపరచబడాలి, ఆ వాక్యానికి లోబడాలి. ఓడను సిద్ధం చేయడం అంటే అది. ఏదన్నా ప్రాబ్లం వచ్చిందనుకోండి, వెంటనే బ్యాంక్ వెళ్ళి డబ్బులు తీయాలనుకున్నాం, లేకపోతే ఏదో ఫిక్స్డ్ డిపాజిట్ని క్యాన్సిల్ చేయాలనుకున్నాం, ఇంకోటి అసలు అది ఏమన్నా ఫిక్స్డ్ డిపాజిట్ని తీయాలి అంటే, లేకపోతే ఏదో ఇన్సూరెన్స్లో ఏదైనా రావాలి అంటే, ఏటీఎం కార్డు అటుకెళ్ళి డబ్బులు తీయాలంటే అసలు ఫస్ట్ నువ్వు వెయ్యాలి కదా. ఏ వేయకుండా ఎలా వచ్చేస్తాయి చెప్పండి?